నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 జూలై 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. ఇక్కడ దరూర్లో మనకు తెలిసిన ఒక మిత్రుడే కొత్తగా ఐషర్ ట్రాక్టర్ షోరూమ్ ఓపెన్ చేసిండు. అయితే వీళ్ళు డైరెక్ట్ డీలరు, సబ్ డీలర్ కాదు. వీళ్ళ దగ్గర ప్రజెంట్ 380లు రెండు ఉన్నాయి. 480 టూ వీల్ డ్రైవ్ ఒకటి ఉంది, ఫోర్ వీల్ డ్రైవ్ ఒకటి ఉంది. ఇంకా మీకు కావాలంటే ఇంకా వెహికల్స్ తెప్పిస్తారు. వీళ్ళు సర్వీసు ప్లస్ న్యూ వెహికల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళకు వర్కర్స్ కూడా అవసరం ఉంది. వాళ్ళని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మెకానిక్లు, ట్రాక్టర్కి సంబంధించిన మెకానిక్లు వాళ్ళని ఉంటే కూడా ఒకసారి వచ్చి వీళ్ళని సంప్రదించండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను చెప్తా. ఈ ఊరోళ్ళే, దరూర్ లోకల్ వాళ్ళే, ఈ షోరూమ్ పెట్టిర్రు దరూర్లోనే. ఇది సీల్ బండ్లు ఉన్నాయి ప్రజెంట్ వీళ్ళ దగ్గర. లోపల సర్వీస్కి సంబంధించిన అన్నీ దొరుకుతాయి మీకు. స్పేర్ పార్ట్స్ గురించి ఏం ఇబ్బంది లేదు. పేరు ఏం పెట్టాలి? శ్రీ రుద్ర సార్, శ్రీ రుద్ర ఆటోమొబైల్స్ ఐచర్ షోరూమ్ ఇది. కస్టమర్ సార్ వాళ్ళ నెంబర్, మీరు ఒకవేళ కాంటాక్ట్ అయితే వీళ్ళ కాంటాక్ట్ కండి. 81790791, 8179079172, 8179079172. వీళ్ళది ఈ శ్రీరుద్ర ఐచర్ ట్రాక్టర్ షోరూమ్ వాళ్ళ నెంబర్ సార్, కాంటాక్ట్ నెంబర్. ఇది సర్వీస్ ఏరియా. మీకేం ప్రాబ్లం లేదు. రేపు ఫ్యూచర్లో షోరూమ్ లేచిపోతా అని భయపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఒకవేళ ఇన్ కేసు మీకు కొన్ని రోజుల తర్వాత షోరూమ్ తీసేసినా మీకు అడగడానికి రైట్స్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు లోకల్ వాళ్ళు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఇది స్పేర్ పార్ట్స్ సంబంధించి. ఓకే, ఇది స్పేర్ పార్ట్స్ గోడాం. వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే స్టాక్ ఆయిల్కి సంబంధించిన న్యూ వెహికల్కి ఇప్పుడు ప్రజెంట్ వచ్చే సర్వీస్ ప్రాబ్లం ఏమేమి ఉన్నాయో వాటికి సంబంధించిన ఆల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇంకా తెప్పిస్తారు. వన్ వీక్ అయింది షోరూమ్ ఓపెన్ అయ్యి, అంతే. ఈ వారం రోజులలోనే వీళ్ళు ఆల్మోస్ట్ చాలా వరకు రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా ముందు ముందు కూడా తెచ్చే అవకాశం కూడా ఉంది. మీకు ఒకవేళ ఏదైనా ఇక్కడ న్యూ వెహికల్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ మొబైల్ నెంబర్ చూపెడుతున్నా, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోర్రి. 8179079172. Shri Rudra automobiles new showroom ఇది, ఐచర్ ట్రాక్టర్ షోరూమ్ సార్. మనకు కావాల్సిన వాళ్ళదే పెట్టిరు కాబట్టి నేను వీడియో చేస్తున్నా, లేకపోతే చేయకపోదు. వీళ్ళు మనకు ఏమని గ్యారంటీ ఇస్తున్నారంటే, చాలామంది షోరూమ్లను ఓపెన్ చేసి ట్రాక్టర్లు అమ్మిన తర్వాత సర్వీస్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మళ్ళీ 4 రోజులకు షోరూమ్ తీసేస్తారు, మాకు ఇబ్బంది అవుతుందని అనుకుంటారు. అందువల్ల వీళ్ళు ఆ విషయంలో కూడా మేము గ్యారంటీ ఇస్తాం, మీకు ఆ ప్రాబ్లం లేదు. మీరు లోకల్ వాళ్ళే కాబట్టి మీరు వచ్చి డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళకు వర్కర్స్ కూడా అవసరం ఉంది.
సేల్స్కి సంబంధించిన వాళ్ళు, సర్వీస్కి సంబంధించిన వాళ్ళు, మెకానిక్లు, ఫ్యూచర్లో మెకానిక్ అయితే నేర్చుకోవడానికి వచ్చేటోళ్ళకి కూడా వీళ్ళు అవకాశం ఇస్తారు. ఇది 480 4x4. ఇది 480 4x2 అంటే ఒకటి ఉంది, 4x4 ఒకటి ఉంది. ఇవి రెండు ప్రజెంట్ ఇప్పుడు నాలుగు వెహికల్స్ రెడీ ఉన్నాయి. ఇది జగిత్యాల టు కరీంనగర్ రూట్లో ఈ ఆఫీస్ ఉంది సార్. ఒకసారి వచ్చి విజిట్ చేయర్రి, మనకు కావాల్సిన వాళ్ళదే, బాగా దగ్గర మనకు. లేకపోతే నేను వీడియో చేయకపోదు. ఇప్పుడైతే స్టాఫు చాలా వరకు అవసరం ఉంది. ఒక్కసారి మీరు వస్తే ఈ ఓనర్ ఇక్కడే ఉంటాడు, మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇది చెప్పిన దీని గురించి. సర్వీస్ గురించి భయపడాల్సిన అవసరం లేదు సార్, సర్వీసు మొత్తం ప్రొవైడ్ చేస్తారు. నువ్వు మాట్లాడగలుగుతావు ఏమన్నా? నిన్ను చూపెట్టా వాయిస్ ఈ సామి దా ఇట్రా. నువ్వు వాయిస్ ఇవ్వడానికి ఏమవుతుంది? ఇట్రా, నేను ఇట్లా కూర్చో, ఇక్కడ కూర్చో, కూర్చో. బయట న్యూసెన్స్ ఎక్కువ ఉందని. చెప్పు, మీ షోరూమ్ గురించి చెప్పు.
నమస్కారం అండి. శ్రీరుద్ర ఆటోమొబైల్స్ దరూర్లో కొత్త ఓపెన్ అయింది. ఇంతకుముందు ఉన్న పాత డీలర్లలాగా కాదు. ఒకసారి మనం పెట్టినామని అంటే తీసేయడం ఉండదు. ఉంటాం. ఒకవేళ తీసేసినా కూడా మీరు వచ్చి అడిగే హక్కు ఉంటుంది మీకు. ఎందుకనంటే మనం local person, non local person కాదు. మీకు సర్వీస్కి సంబంధించి ఏం ప్రాబ్లం ఉన్నా కూడా, ఏమున్నా కూడా మన మెకానిక్ ఉన్నాడు. నేను ఇంతకుముందు మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. మీరు షోరూమ్కి వచ్చి ఏమన్నా సర్వీసింగ్ చేసుకునేది ఉంటే కూడా సర్వీస్ స్పేర్ పార్ట్స్ ఏదైతే ఇస్తామో ఆ స్పేర్ పార్ట్స్ సంబంధించిన రేటే ఇస్తాం. మీదికెళ్ళి సర్వీస్ ఛార్జ్ కానీ లేబర్ ఛార్జ్ కానీ ఏముండదు. మీరైతే రండి షోరూమ్కి వచ్చి విజిట్ చేయండి. దాని తర్వాత మీ ఇష్టం ఇక.
ఇంకేమైనా చెప్పేది ఉందా? ఇంకా ఏమైనా లేబర్ అవసరం ఉందన్న?
సేల్స్ మెన్ ఎవరైనా ట్రాక్టర్ ఇండస్ట్రీలో నాలెడ్జ్ ఉన్న వాళ్ళైతే నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఇంకా ఓన్లీ సేల్స్.
అంతే, వేరే వాళ్ళు ఉన్నారు.
మెకానిక్లు ఉన్నారా? ఎంతమంది ఉన్నారు?
ఒక మెకానిక్ ఉన్నారు, ఇద్దరు, ఒక మెకానిక్, ఈయన హెల్పర్.
ఇంకొకళ్ళని తెప్పించుకో ఎందుకైనా మంచిగా, ఎందుకంటే సిల్బర్లు కదా, రెగ్యులర్ సర్వీసులు వస్తూ ఉంటాయి. ఓకే సార్, ఫర్దర్గా మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిన ఈ సార్ వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. వీళ్ళు మనోళ్ళే, ప్రాబ్లం లేదు. వీళ్ళు ఈ ఊరోళ్ళు, దరూరోళ్ళు. షోరూమ్ పెట్టిర్రు, 4 రోజులకే 4 ట్రాక్టర్లు అమ్ముకొని పారిపోయి రాబాపతి కాదు, ఉంటారు బాగా బలిసిన పాటే. పెద్ద సార్ కాదు, డీటెయిల్స్ అంటే మీకు లైవ్లో చూస్తే అర్థమవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.